ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. బంధుమిత్రులయందు వెలుగుచున్న ప్రేమ దీపము, నూనె ఉన్నంత కాలమే వెలుగునిచ్చి ఆరిపోవును. బంధుమిత్రులయందు వెలుగుచున్న ప్రేమ దీపము నూనె ఉన్నంత కాలమే వెలుగునిచ్చి ఆరిపోవును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ధరణిలోని ప్రేమలన్నీయు స్థిరము కావు కరిగిపోవును. క్రీస్తు యేసు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును. ధరణిలోని ప్రేమలన్నీయు స్థిరము కావు కరిగిపోవును. క్రీస్తు యేసు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది.
ప్రియులారా, ప్రభు పేరట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. ఆరోగ్యంగా ఉన్నారా? క్షేమంగా ఉన్నారా? ప్రతిదినం కూడా ఒకవేళ మీతో ప్రత్యక్షంగా కాకపోయినా, మీరు కనిపించకపోయినా, మీ కుటుంబాలు, మీ గృహాలు, మరి మీ యొక్క పర్సనాలిటీస్ కూడా మేము ఎప్పుడు కూడా ఊహించుకుంటాం, మా కళ్ళలో కనిపిస్తూ ఉంటాయి. మీ కొరకు మేము ఎప్పుడూ కూడా ప్రార్థన చేస్తూ ఉంటాం. మీరు కూడా ఈ ఛానల్ కొరకు ప్రార్థన చేయాలని ప్రభు పేరట ప్రేమతో తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ యొక్క ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి యెషయా గ్రంథము మొదటి అధ్యాయం రెండవ వచనాన్ని కలిసి చదువుకుందాం. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం రెండవ వచనాన్ని కలిసి చదువుకుందాం. యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. ప్రియులారా, ఈ మాటలు ఎవరివి? ఎవరో మాట్లాడుతున్నారు? ఎవరితో మాట్లాడుతున్నారు? ప్రార్థనాపూర్వకంగా మనం ధ్యానం చేద్దాం. ఆకాశము భూమి అవి వినటానికి చెవులు ఉన్నాయా, చూడటానికి కళ్ళు ఉన్నాయా? ఒక ప్రశ్న. మరి ఎందుకు ఆకాశముతో భూమితో ఆయన మాట్లాడుతున్నాడు, సెలవిస్తూ ఉంటున్నాడు, వినమంటున్నాడు, చెవియొగ్గమంటున్నాడు? ఆశ్చర్యకరమైన సంగతి కదా అండి. అంటే దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉంటున్నప్పుడు ఆకాశము భూమి ఆయన సృష్టి. ఆయన సృష్టిలో ఆకాశము భూమి భాగములుగా ఉన్నాయి. కాబట్టి ఈ సృష్టి యావత్తు, ఈవెన్ ఆకాశము భూమి కూడా ఆయన మాటకు విధేయత చెందాలి.
ఆకాశము అనే మాట ఇంగ్లీష్ బైబిల్లో హెవెన్స్ అని వాడుతున్నాడు, పరలోకం అంటే. పరలోక భూలోకాలు కూడా ప్రభు యొక్క మాట వినాలి, చెవి యొగ్గవలసినటువంటి అవసరత ఉంచున్నది. ఆకాశము ఆయన యొక్క సింహాసనము, చెప్పండి, భూమి ఆయన యొక్క పాదపీఠం. ఇది చాలా విచిత్రంగా ఉంది కదా. ఆకాశం ఆలకిస్తుందా, భూమి చెవియొగ్గుతుందా? ఎవరి మాటలు అని ఆలోచన చేస్తే భయపడవలసినటువంటి మాటలు యెహోవా దేవుని యొక్క మాటలు. కనుక ఈ మాటలు భావాన్ని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని మనం చూచి చదవగలిగితే, ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించాడు. భూమి ఆకాశము ఆదిలో సృజించబడింది. అది సృజించినటువంటి వారు ఎవరు అని ఆలోచన చేస్తే ఆదికాండం పద్నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో ఆకాశమునకును భూమికిని సృష్టికర్త ఆయనే, యెహోవా దేవుడే వాటిని సృజించినటువంటి వాడు అని దైవవాక్యము మాట్లాడుతుంది. కాబట్టి ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం చూస్తే, ఆకాశము భూమిని వారి మీద సాక్షులుగా పెట్టి నేను ఈ మాటలను వారి వినికిడిలో చెప్పేదాను. ఈ మాటలు ఎవరు మాట్లాడుతున్నారు? ఈ వాక్యాన్ని చదివితే మోషే మాట్లాడుతున్నాడు. నిబంధన మందస్థాన్ని మోస్తున్నటువంటి లేవీయులతో మోషే మాట్లాడుతున్నాడు. వారితో ఏమని మాట్లాడుతున్నాడు అని ఆలోచన చేస్తే, ఆకాశమును భూమిని వారి మీద సాక్షులుగా పెట్టి నేను ఈ మాటలను వారి వినికిడిలో చెప్పేదాను. ఎవరిని సాక్షులుగా పెడుతున్నాడట అండి? ఆకాశమును భూమిని. యెహోవా దేవుడు మరలా ఆయన ఆకాశాన్ని భూమిని ప్రశ్నించినప్పుడు దేవునికి జవాబు చెప్పవలసినటువంటి అవసరత ఉంది ప్రియులారా. ఎందుకు అని ఆలోచన చేస్తే ఈ భూమికి పునాది వేసిన వాడు ఆయనే.
సముద్రానికి హద్దులు నియమించిన వాడు ఆయనే. సృష్టి చాలా విచిత్రమైనది, కేవలము అది దేవుని యొక్క వాక్కు మాత్రమే. కాబట్టి దేవుని యొక్క వాక్యం అంటుంది, యెహోవా మాట్లాడుచున్నాడు, మనుష్యులు కాదండి. ఏదైనా ఎవరైనా ఒక వ్యక్తి ఏదైనా మాట చెబితే ఒకవేళ మిస్ అయిపోతామని ఈ చెవి ఏం చేస్తామంటే ఒక హాఫ్ మీటర్ మనం సాగదీసి మరీ వినటానికి ప్రయత్నం చేస్తాం. అది అర్థం కాకపోతే పదిసార్లు ఏంటి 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 అని చెవి ఎగ్గుతాం లోక సంబంధమైనటువంటి వార్తల కొరకు. కానీ మనుష్యులు కాదండి. మరి ఎవరు మాట్లాడుతున్నారు? సృష్టికర్త యెహోవా. ఆయన సెలవిచ్చుచూ ఉన్నాడు. ఏమంటున్నాడట? ఆకాశమా ఆలకించు, మస్ట్ here, నువ్వు ఆలకించు, భూమి నీ చెవి యొగ్గు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడండి. మనం వినకపోతే వచ్చే నష్టం ఏంటో తెలుసా? మరలా జ్ఞాపకం చేస్తాను మీకు గుర్తు చేయటానికి. పదిహేను వందల పన్నెండవ సంవత్సరంలో కోట్ల రూపాయలు వెచ్చించి టైటానిక్ షిప్ తయారు చేశారు. గొప్ప గొప్పవారు కోటీశ్వరులు అందరూ కూడా ప్రారంభ దినాన్న టికెట్ కొని వారు ప్రయాణిస్తున్నారు ఉల్లాసంతో. మధ్యకు వెళ్ళేటప్పుడు ఏమైంది అంటే మునిగిపోయింది. కారణం, టెలిఫోన్ ఆపరేటర్కి ఒక మెసేజ్ వచ్చింది, లోపల సముద్రంలో మంచు కొండలు ఉన్నాయి జాగ్రత్త అని టెలిగ్రామ్ వచ్చింది మెసెంజర్కి. ఆ చీటిని తీసి జేబులో దాచాడు, అశ్రద్ధ చేశాడు. ఈ విషయం కెప్టెన్కి చెప్పాలి, కెప్టెన్కి చెప్పలేదు. కాబట్టి అది ఆలకించకపోవుట వలన, వినకపోవుట వలన, నిర్లక్ష్యము చేసిన పరిస్థితిని బట్టి కోట్ల విలువైనటువంటి టైటానిక్ షిప్, కోటీశ్వరులతో ప్రయాణం చేస్తున్నటువంటి టైటానిక్ షిప్ ఆ యొక్క మంచు కొండలకు ఢీకొని బ్రద్దలై సుమారు పదహారు వందల మంది చనిపోయారు. దాని నాశనానికి కారణం ఒక మాట చెబుతారు ఈ ఉదయకాలం. వచ్చినటువంటి మెసేజ్ అనేది కెప్టెన్కి తెలియచేయకుండా విని ఊరుకున్నాడు.
కాబట్టి వినాలి, విన్నది ఏం చేయాలంటే ఇంప్లిమెంట్ చేయాలి. ఒక వ్యక్తి ఒక మెసేజ్ అనేది నిర్లక్ష్యం చేస్తేనంత ప్రమాదం సంభవిస్తే సృష్టికర్త ఆయన హెచ్చరిక చేస్తున్నాడండి, ఆజ్ఞాపిస్తూ ఉన్నాడండి. ఆయన మాటను నిర్లక్ష్యం చేద్దామా? ఆలకించి చెవి యొగ్గుదామా? ఈ ఉదయకాలం ఒక ప్రశ్నతో ముందుకి మనం వెళదాం. ఆయన చెప్పినది చేయవలసినదే. ఆలకించు అంటే ఎస్ my lord అని చెప్పాలి. చెవి యొగ్గు అంటే ఎస్ my lord అని చెవి ఒగ్గాలి. No question, only surrender. ప్రశ్నలు వర్షం కాదండి, లోబడాలి. We must submit to God. మనం దేవునికి మనం అప్పగించుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొద్ది మాటలు మనం ధ్యానం చేస్తూ ముందుకి వెళదాం. ఇక్కడ ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయం మొదటి వచనంలో బలి అర్పించుట కంటే ఆలకించుట శ్రేష్టం. బలి అర్పించుట కంటే ఆలకించుట అంటే లోకాభిరామాయణం కాదండి. ఇరుగు పొరుగు వచ్చి చెవులలో రెండు చెవులలో శంకలు ఊస్తారు, అది కాదండి కావలసింది. దేవుని యొక్క మాట వినుట శ్రేష్టం. లోకాభిరామాయణం వినటానికి సో స్వీట్, చాలా చక్కగా ఉంటాం, విసుగు రాదు. చెడ్డ కొరకు వినటానికి ఇంకా ఆసక్తి, చెప్పటానికి ఇంకా ఆసక్తి. Still it will be continue in everywhere in everything. ఎక్కడ చూసినా అదే జరుగుతూ ఉంటారు. లోక సంబంధంగా అంత శ్రద్ధ కలిగి ఉన్నప్పుడు పరలోక సంబంధమైన వార్త వినటానికి, దేవుని యొక్క మాట వినటానికి ఆయన ఆజ్ఞాపిస్తూ ఉంటుండగా అశ్రద్ధ చేద్దామా? దేవుని యొక్క వాక్యం ఉంటుంది ఇక్కడ, బలులు అర్పించుట కంటే చెప్పండి యెహోవా మాట వినుట శ్రేష్టము అని దేవుని యొక్క వాక్యం. యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనములో ఆలకించి నేను పలుకున్నది వినుడి, యెహోవా దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని యొక్క వాక్యం అంటుంది, ఆలకించి నేను పలుకున్నది అంటే నా నోట నుండి ఏ మాట వస్తుంది, ఏది వెలువడుతుంది, నేను ఏం చెబుతున్నాను అది మీరు వినుడి. అంటే must hear the word of God, you must listen. తప్పనిసరిగా మనం వినాలి. ముగింపుగా యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవయవ వచనములో మీరందరూ యెహోవా ఆజ్ఞను ఆలకించుడి. వేళ ఉదయకాలం అందరితో మాట్లాడుతున్నాడు ప్రభు. యెహోవా ఆజ్ఞను ఆలకించాడు. ఏమని ఆజ్ఞాపిస్తున్నాడు? ఆకాశమా ఆలకించు.
భూమి చెవియొగ్గు. మరి సృష్టిలో నిన్ను కూడా తన స్వారూప్యంగా చేసుకుంటే can you hear the voice of God? నీవు దేవుని యొక్క స్వరాన్ని నువ్వు వినటానికి నువ్వు ఇష్టపడుతున్నావా? దేవుని స్వరాన్ని వినటానికి నీ చెవి యొగ్గటానికి నువ్వు సిద్ధపడుతూ ఉంటున్నావా? Let us be prepared to listen and hear and submit yourself. మనం చెవి యొక్క వినటానికి సమర్పించుకుందాం. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఒకవేళ ఎవరికైనా అనారోగ్యంతో బలహీనతతో ఉన్నట్టుంటారు ఉంటే స్వస్థత కొరకు ప్రార్థించినప్పుడు ఏకీభవించండి. ప్రార్థన చేద్దాం, ప్రభు స్వస్థపరుస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, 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 నీ వాక్యమును తండ్రి ఆశీర్వదించి దీవించమని ఫలింపచేయమని ప్రార్థిస్తాం. ఈ ఉదయకాలపు ఆరాధనలో తండ్రి వాతావరణం మార్పులు అయినా శారీరకమైనటువంటి బలహీనతలు కలిగి ఎవరైనా నాయన బలహీనులయ్యి ఉంటే నీ ప్రేమగల హస్తముతో ముట్టండి, గాయపడిన హస్తముతో ముట్టండి. మీ సిలువ రుధిర ధారలు వారిపై ప్రోక్షించి వారిని తండ్రి స్వస్థపరిచి ఆరోగ్యంతో నింపండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.